ప్రపంచమంతా క్రిస్మస్ క్రిస్మస్, క్రీస్తు రాజుకు జై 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 జై. ప్రపంచమంతా క్రిస్మస్ క్రిస్మస్, క్రీస్తు రాజుకు జై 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 జై. ఆరాధించెదం, ఆర్భటించెదం, ఆరాధించెదం, ఆర్భటించెదం. యేసు రాజుకు జై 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 జై, ప్రభువుల ప్రభువుకు జై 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 జై. యేసు రాజుకు జై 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 జై, ప్రభువుల ప్రభువుకు జై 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 జై. ప్రపంచమంతా క్రిస్మస్ క్రిస్మస్, క్రీస్తు రాజుకు జై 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 జై. ప్రపంచమంతా క్రిస్మస్ క్రిస్మస్, క్రీస్తు రాజుకు జై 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 జై. Happy Christmas, merry Christmas, happy happy Christmas. పాపపు కొరకు పరమును వీడెనుగా, పశువుల పాకలో పరుండి ఉండెనుగా. పాపపు ప్రజ కొరకు పరమును వీడెనుగా, పశువుల పాకలో పరుండి ఉండెనుగా. ఆరాధనకు యోగ్యుడు అవనిలో.
రావడం మనం చాలా ఆశీర్వదింపబడ్డాం. ముఖ్యంగా ఆ ఏలేశ్వరం మండల పాస్టర్స్కి, అలాగే మా ప్రియ మావయ్య గారు ఆ ఎమాన్యుయల్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ మనమందరం ఒక్కసారి లేచి నిలబడి దైవజనులను ఆహ్వానించుకుందాం. ఒకసారి లేచి నిలబడదాం. ఇంక మరలా సుమారు గంట వరకు మనం కూర్చునే ఉంటాం కాబట్టి అందరూ ఒక్కసారి లేచి నిలబడదాం. ఒక్కసారి లేచి నిలబడి హృదయపూర్వకంగా యేసయ్యకు వందనాలు చెప్పి చప్పట్లు కొడుతూ దైవజనులను ఆహ్వానిద్దాం. అందరూ.
గాక అనే మాట వినబడినప్పుడు ప్రతి విశ్వాసి ఖచ్చితంగా పలకవలసిన మాటది ఆమేన్. క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ ప్రభువు పేరిట సమాధానం. దేవుడు మీ అందరికీ తోడైయుండును గాక. దేవుని పొలములో నా తోటి వారైన సేవకులందరికీ కూడా ప్రభువు పేరిట సమాధానం. దేవుడు మీ అందరికీ కూడా తోడైయుండును గాక. ఆమేన్. చాలా ఓపికగా ఇప్పటి వరకు మీరు దేవుణ్ణి పాడి స్తుతించి ఆరాధించి దేవుని వాక్యం కొరకు మీరందరూ సిద్ధం. కాబట్టి ఈ సభ మీ జీవితంలో కొత్త అధ్యాయం అవునుగాక. ఆమేన్. సందేశాన్ని ప్రారంభించడానికి ముందు మీ అందరికీ ఒక ప్రాముఖ్యమైన విషయం పరిచయం చేస్తాను. సంఘముగా అందరూ కలిసి కూడినప్పుడు బిగ్గరగా స్తుతించడం అలవాటు చేసుకోవాలి. అందరూ కలిసి స్తుతించడం అలవాటు చేసుకోవాలి. దానివల్ల రెండు లాభాలు, ట్రిపుల్ తగ్గించేసి దానివల్ల రెండు లాభాలు ఉన్నాయి. మొట్టమొదటిది, మన పక్కనే కూర్చొని దేవుణ్ణి స్తుతించడానికి కూడా కొంచెం మొహమాట పడి సిగ్గుపడుతూ చాలా మంది ఉంటారు. మీరు బిగ్గరగా స్తుతిస్తే మీతో కలిసి వారు తండ్రిని స్తుతించడం అలవాటు చేసుకుంటారు. ఆమేన్. స్తుతించిన ప్రతిసారి మీ కుడి చేయి పైకెత్తి స్తుతించండి. మనం అందరం మారుదాం. మీరు, నేను, మనం అందరం ప్రతిరోజు నేర్చుకుందాం, ప్రతిరోజు మార్చుకుందాం, మనం భక్తులమైపోతాం. Praise the Lord. కొన్నిసార్లు మనకు త్వరగా స్పృహ కలగదు. మనం చేసేవి అన్ని బాగున్నాయి కదా అని ఎక్కడో చోట మనం బాగోలేకపోయినా దాన్ని పట్టించుకోము. నేను కరెక్టే అనుకుంటాను. అయితే దేవుడు విడిచిపెట్టకుండా అనుభవం ఇస్తాడు, జ్ఞానం ఇస్తాడు, గాయం చేస్తాడు, సరి చేస్తాడు. సరే, ఒక్క నిమిషం నాయకుల్ని గౌరవించడం బైబిల్ మనకు నేర్పింది కాబట్టి చప్పట్లతో స్వాగతిద్దామా? రైట్. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కొద్దిసేపు దేవుని ఆలోచన జాగ్రత్తగా విందాం. దేవుని ఆలోచన పూర్తిగా వినేద్దాం. హలో హలో హలో, మెసేజ్ అయిపోయినాక చూపిస్తారు మిమ్మల్ని. ఆపండి నాన్న, బాబు ఒక నిమిషం ఆపండి. ఇదే ఇట్లాంటివే ఈ ఎక్స్ట్రాలే చేయకూడదు మనం. ఆపండి. ఇదంతా మళ్ళీ పాపం ప్రజాసేవకుల ఖాతాలో పడుతుంది, వాక్యం డిస్టర్బ్ చేశారని. అలా పడకూడదు, తప్పది. అన్యాయం మీ ముందు పెట్టాను కాబట్టి ఇప్పటి నుంచి మార్కుల కోసం ప్రార్థన చేయకండి. ఏమని ప్రార్థిస్తారు? జ్ఞాపక శక్తి, ఆరోగ్యము, ధైర్యము. ప్రశ్న చూడగానే నేను చదివినవే నాకు జ్ఞాపకం చేయి దేవా అని అడగండి, తప్పకుండా మీ పిల్లలు పాస్ అవుతారు, ఎవ్వరు ఫెయిల్ అవ్వరు. ఆ తర్వాత అన్యాయంగా మార్కులే ప్రభు అంటే ఆయన ఇరవై అరవై చేయడు, నలభై ఎనభై చేయడు. అసలు నా దేవుడు మార్కులు వేయడు. నా దేవుడు మీకు సామర్థ్యత ఇస్తాడు, మీరే పోరాడి గెలవాలి. Praise the Lord. ఇలా ప్రతి విషయం ప్రాక్టికల్ గా మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటూ పోవాలి. అందుకే నేను అంటాను, ఆశీర్వాదాలు దీవెనల వెంట సంఘానికి వెళ్ళింది చాలు, నీవే ఆశీర్వాదంగా మారిపోవడానికి మందిరానికి రా, నీవే దీవెనగా మారిపో. Praise the Lord. ఇప్పటి వరకు నీకు దేవుడు ఎంత దూరంగా ఉన్నాడో, నువ్వు బైబుల్కి ఎంత దూరంగా ఉన్నారో అర్థమయ్యేటట్టు చెప్పాను. ఈ రోజు లోకానికి మనం ఎలా అపార్థమయ్యామో కూడా నేర్చుకుందాం. మీరు చెప్పండి, ఎప్పుడైనా మీ బంధువులు మిమ్మల్ని ఇలా అడిగారా, మీ క్రిస్మస్కి మేము వచ్చినప్పుడు మీరు ఏం పెట్టినా కళ్ళకద్దుకొని తినేస్తామే, మరి మేం ప్రేమగా ప్రసాదం పెడితే మీరెందుకు తినరు అని అడిగాడా? అడిగితే మీరేమని జవాబు చెప్పారో తెలుసా? మేము మొన్నే ఆకాశం నుంచి ఊడిపడ్డాంగా, అందుకే తినకూడదు అన్నట్టు చెప్పారు. అంటే వారికి అర్థం అవ్వడం కాదు, అపార్థమైంది మీ మాట. మూడు మాటలు చెప్పుంటారు మీరు. మొదటిది, నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను అందుకే తినను అన్నారు. అప్పుడు ఏమడిగింది లోకం మనల్ని? యేసు ప్రభు తినొద్దన్నాడా? వెంటనే నీవన్నావు మా అయ్యగారు తినొద్దన్నాడు. వెంటనే అందరికీ కోపం ఎవరి మీదకి వస్తుంది అప్పుడు? మీ అయ్యగారు ఎందుకు చెప్పాడు, ఎక్కడ రాస్తుంది అంటే ఏంట, ఎప్పుడేమంటావు? మా బైబిల్లో ఉంది. ఇప్పుడు చెప్పండి, లోకానికి అర్థమయ్యామా అపార్థమయ్యామా? నా గురి ఒక్కటే, అపార్థమైన క్రైస్తవ్యం భారతదేశానికి తిరిగి అర్థం కావాలి. ఈరోజు నేను పరిగెడుతున్నాను ఒక లక్ష మంది యవనస్తులను నాకంటే ఓపిగ్గా, సహనంగా, ప్రేమగా, భక్తిగా ఇంకా ఉన్నతంగా మార్చి డబల్ త్రిబల్ చేసి ఏ ప్రశ్న లోకం అడిగినా ఖచ్చితంగా జవాబు ఉండేటట్లు చేసి ఒక లక్ష మందిని సిద్ధపరిస్తే దేశం మొత్తం జ్ఞానంతో సత్యంతో నింపబడిపోతుంది. ఆమేన్. చనిపోయేలోపు అదొకటి చేసేయాలి. అప్పుడు భక్తుడున్నా లేకపోయినా భక్తి కొనసాగుతూనే ఉంటుంది. ఈరోజు మనం అపార్థమయ్యాం సమాజానికి, నిజంగానే అపార్థమయ్యాం. నాకు అలాగే పద్నాలుగు సంవత్సరాల క్రిందట ఇలాంటి ఒక సంభవం ఎదురైంది. మేము పెట్టేది ఎందుకు తినవు అని అడిగాడు ఒక పెద్ద ఆయన. ఏం పెడతారో పెట్టండి అని అడిగాను. వెంటనే పక్కనున్న చిన్న గుడిలోకి వెళ్ళి ఒక కొబ్బరి ముక్క తీసుకొచ్చి నా చేతిలో పెట్టాడు. ప్రేమగా ఇస్తున్నా తిను. అప్పటి వరకు ఆయన అడిగిన ప్రతి ప్రశ్నకు జవాబు చెప్పాను నేను. ఆయన ఎప్పుడైతే కొబ్బరి ముక్క చేతులు పెట్టాడో చేయి వణకడం ప్రారంభించింది, నోరు తడబడుతుంది. ఏమిటి ప్రేమగా ఇస్తే తినవే అన్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేయడం ప్రారంభించాను. అప్పుడు అన్నాడు, దీనికి ప్రార్థన అన్నాడు. లేదండి, మీకేం చెప్పాలో అర్థం కావట్లేదు, అందుకోసమే ప్రార్థన చేస్తున్నాను అని అడిగాను.
Praise the Lord.
హల్లెలూయా. క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా. ప్రభువునందు ప్రియులైన దైవజనులకు, ఈనాటి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన వేదిక మీద ఉన్న ఫెలోషిప్ సభ్యులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, సోదరి సోదరిమణులకు, మరీ ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య ప్రసంగికులు సందేశం అందించడానికి వచ్చిన సోదరులు కిరణ్ పాల్ గారికి, వేదిక ముందు ఉన్న సోదర సోదరీమణులకు, పెద్దలకు, మండలం నుంచి వచ్చిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ప్రభువు నామమున నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరియు క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. చిన్నారులకు నా శుభ ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను. క్రిస్మస్ అనేది కుల మతానికి అతీతంగా జరుపుకునే పండగ. ఏదైతే ఇందాక నేను వచ్చిన తర్వాత మన సోదరులు చెప్పిన సందేశాన్ని ఆలకించినప్పుడు నిజంగా ఆయన ఎంత విపులంగా సామాన్యులకి అర్థమయ్యే విధంగా, ఎందుకంటే చాలా సభల్లో నాకే కొన్ని సందర్భాల్లో సందేశం అందిస్తున్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు కొంచెం అయోమయంగా ఉండేది. కానీ ఈరోజు ఆయన మాట్లాడినప్పుడు ఎంత విపులంగా సామాన్యులు కూడా ఎంత అర్థమయ్యేలాగా చెప్పారో నిజంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. జీసస్ ప్రపంచానికి అందించిన శాంతి సందేశమే ఒక అద్భుతం. సర్వమానవాళి క్షమాగుణంతో, ప్రేమతో, దయతో మనం కలిసిమెలిసి ఉండాలి. అలా వారి బోధనల్ని ఆచరిస్తూ మనం ముందుకు సాగాలి అన్నదే వారి బోధనలో ముఖ్య అంశం. మనందరం కూడా ఆయన అందించిన బోధనల్ని అనుసరిస్తూ క్షమాపణ అనేదే ప్రేమని కొనసాగిస్తుంది. ఏదైతే మనం దయా కరుణ అన్నది కలిగి ఉంటామో ఆ అక్కడ శాంతి అన్నది నెలకొల్పుతుంది అన్నది ముఖ్యమైన అంశం. మనందరం కూడా ఆయన బోధనలు ఆచరిస్తూ అనుసరిస్తూ ముందుకు సాగాలని మరొకసారి కోరుకుంటూ, ఇక్కడ ఉన్న దైవజనులకి వారి బాధ్యత ఏదైతే జీసస్ మనకి బైబిల్ గ్రంథంలో అందించిన బోధనల్ని సామాన్యుల మధ్యలోకి వారికి అర్థమయ్యే రీతిలో తీసుకువెళ్ళి ప్రపంచంలోని ఒక శాంతిని నెలకొల్పే విధంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పి మరొకసారి కోరుకుంటూ, ఇందాక చెప్పినట్టు మీ బిడ్డ, మీ అభిమాన బిడ్డ ఏదైతే వరుపుల రాజా గారి మీద ఉన్న అభిమానం, ఆప్యాయత, ప్రేమని ఎక్కడా తగ్గనివ్వకుండా అదే ఆప్యాయతని, అదే ప్రేమని నా మీద నిలిపి ఈ రోజు నేను ఇక్కడ నిలబడి మీతో ఒక శాసనసభ్యురాలిగా ఇక్కడ నించుని మాట్లాడగలుగుతున్నానంటే అది మీ అందరూ కూడా నా మీద చూపించిన అభిమానం, ఆదరణ, ప్రేమ అని మరొక్కసారి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మనం మనందరం కూడా ఈ బోధనలు అనుసరిస్తూ ముందుకు సాగాలి. ఇంతవరకు ఏదైతే మీ అభిమానాన్ని, ఆప్యాయతని నా మీద ఉంచారో నేను ఒక మంచి పరిపాలకునిగా, పరిపాలకురాలిగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి మీ అందరి సహకారంతో ముందుకు వెళ్ళాలని మీ అనునిత్య ప్రార్థనలో నన్ను, నా కుటుంబాన్ని కూడా తలుచుకుని నాకు ఆ ధైర్యాన్ని ప్రసాదించాలని ప్రతిరోజు ప్రార్థనలో నన్ను తలుచుకోమని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఈ సందర్భంగా ఇక్కడికి నన్ను ఆహ్వానించిన మన ఫెలోషిప్ దైవజనులందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞత అభినందనలు తెలుపుకుంటూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.